చెప్తే ఎట్లుంటుందో చూద్దాం. మరి వాళ్ళ గవర్నమెంట్ వడ్డీ లేని రుణాలు కూడా మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి అనే ప్రోగ్రాం పెట్టి ఊరూరా సంబరాలు చేస్తున్నది. ఆడోళ్ళందరికీ వడ్డీ లేని రుణాలు కూడా ఇస్తున్నది. జర ఆలోచించి డ్వాక్రా గ్రూప్ మహిళలు, మిగతా గ్రూపులలో ఉన్నటువంటి ఆడోళ్ళందరూ కూడా జర పోయి తీసుకోవాలి, మంచిగా బిజినెస్ చేయాలి. ఇక పైసలు వచ్చినాయి కదా, మేము తాగుతాం తింటాం, ఏ మనం చూసుకుంటే లాస్ట్ కంటే గట్ల నడవది. గవర్నమెంట్ వాళ్ళు మంచిగా మంచిగా ఎంక్వైరీ కూడా పెడుతున్నారు. మీరు తీసుకునేది డెవలప్ అయింది అనుకో, వచ్చే సంవత్సరం కూడా ఎక్కువ పైసలు ఇస్తారు. దానికి వడ్డీ కట్టేది లేదు, ఏం కట్టేది లేదు. కాబట్టి జీతంగా మీరు మంచిగా ఉంటే మీ పిల్లలు కూడా మంచిగా ఉంటారు. ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి అంటే ఆడల గురించి ఏదో వడ్డీ లేని రుణాలు ఇచ్చుడే ప్రోగ్రాం కాదు. ఆడపిల్లల్ని చదివియాలా, ఆడపిల్లల్ని బతికియాలంటే బేటీ బచావ్ బేటీ పడావ్ అనేటటువంటి ప్రోగ్రామ్స్ కూడా పెడుతున్నారు రా బాబు. జర ఆలోచించాలా. ఎందుకంటే ఊళ్ళల్లో పద్దెనిమిది ఏళ్ళు నిండినాయంటే చాలు, నిండక ముందే బాల్య వివాహాలు చేసేస్తున్నారు, కథ మెలగొట్టేస్తున్నారు. జరకి పనులు చేయకుండా మీరు, ఎందుకంటే ఆడపిల్ల మంచిగా ఉన్నదనుకో ఇల్లు కూడా మంచిగానే ఉంటుంది. లేదు మేము బాల్య వివాహాలు చేస్తాం, నువ్వు ఎట్లన్నా చెప్పుకో, మాకేంది, ఆడపిల్లకి పెళ్లి చేసేస్తే ఒక పని అయిపోతుందని అనుకుంటారా? చేస్తే చెయ్యుండి మంచిదే. ఆడకింకో పొరపాటున కూడా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే వచ్చినోడికి, లగ్గం చేసుకున్నోడికి, చేసినోడికి పంతుల్ని అందరు తీసుకుపోయి జైల్లో నూకుతారు. అప్పుడు అందరి ప్రాణం చల్లగా పడుతుంది. జర ఆడపిల్లల్ని చదివియాలా, మంచిగా ఉన్నారనుకో. గిసుంటి ఇందిరా మహిళా శక్తి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో గవర్నమెంట్.
మహిళల సొసైటీగా మహిళలు కూడా అందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. అంటే ఇట్లా బాసనలు బట్టలు ఉతుకుడే కాదు, వాళ్ళ అన్ని రంగాలలో నిలదొక్కుకొని మరి అన్ని బిజినెస్లలో ముందరికి రావాలా, ఇట్లా వాళ్ళు స్టాండర్డ్ గా ఇట్లా నిలబడాలని మరి మహిళల కోసము వడ్డీ లేని రుణాలు మన రాష్ట్ర ప్రభుత్వము మనందరికీ కూడా అందిస్తుంది. అదేవిధంగా శ్రీనిధి ఇవన్నీ కూడా మరి మీకు ఇందిరా మహిళా శక్తి సంబరాలలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు, పౌర సంబంధాల శాఖ అధికారి గారు పంపిస్తే మరి మీ అందరికి వచ్చి ఇట్లా మ్యాజిక్ కళల ద్వారా, పాటల ద్వారా, మరి అదే విధంగా చక్కగా అంటే మిమిక్రీ ద్వారా ఇవన్నీ వివరించడం వల్ల తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని అధిక సంఘాలు అంటే డ్వాక్రా గ్రూపులు ఇప్పుడు ఉన్నాయి, డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో అంతకంటే ఒక రెండు గ్రూపులు ఎక్కువైతే మన ఆ గ్రూప్ సభ్యులందరికీ కూడా లోన్లు వస్తాయి, వడ్డీ లేని ఆ లోన్లు వస్తాయి, ఇంట్రెస్ట్ లేకుండా లోన్లు వస్తాయి. అప్పుడు వాళ్ళు ఆ పాడి పశువులు అనుకుని సత్వాగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఇట్లా నిలబడే విధంగా అది దోహదపడుతుంది. ఆ వడ్డీ లేని పైసలు పెట్టుబడి కావాలి కదా ఏ బిజినెస్ కైనా. మరి అదే విధంగా కొంతమంది మహిళలు కిరాణా దుకాణం పెట్టుకుండడానికి, ఇంకా కొందరికి ఆ కుటీర పరిశ్రమలు, మరి ఇంకా కొందరు అదే విధంగా మనందరికీ తెలుసు ఈ మిషన్, కుట్టు మిషన్, ఆ కొనుక్కొని ఆ ఒక నాలుగు కొనుక్కొని వారు ఆడమగా ఉంటారు. వారికి ఒక ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత అనుకోకుండా భర్తకు యాక్సిడెంట్ అవ్వడము, లేదంటే హార్ట్ అటాక్ రావడము, ఆయన జబ్బుల బారి దీర్ఘకాలిక రోగాల బారిన పడి మంచం పట్టడము చేస్తే ఆ మహిళ బ్రతకడమే కాకుండా తన భర్తను పిల్లల్ని కూడా బ్రతికించుకునే స్థాయిలో ఉండాలని మన గవర్నమెంట్, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి ఈ స్కీమ్స్ అన్ని కూడా మహిళలకు మరి ఇంత చక్కటి వడ్డీ లేని రుణాలకు మీరు పెట్టుబడులు పెట్టుకొని చక్కగా బిజినెస్ చేయాలని ఇవన్నీ చేయడం జరిగింది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఇట్లా ఆలోచిస్తున్నామా? గవర్నమెంట్ మన గురించి ఎంత గొప్పగా ఆలోచిస్తుంది. మనం ఏం చేస్తున్నాము? స్కూల్కి వెళ్ళి మరి సాయంత్రం పిల్లడు వస్తాడు, వారికి కూడా ఈ విషయాలన్నీ తెలియజేయాలా? అరే బాబు నువ్వు మంచిగా చదువుకుంటే నీకు ఉద్యోగం వస్తుంది, ఇవాళ సార్ నీకు ఏం హోంవర్క్ పెట్టించిండు మరి చదువుకో అని అంటున్నామా? సాయంత్రం రాగానే తండ్రి ఏమో సెల్ ఫోన్ చూస్తున్నాడు, తల్లి ఏమో సీరియల్ చూస్తుంది. ఏం సీరియల్ అవ్వాలంటే కార్తీక దీపం, కర్రె దీపం. కార్తీక దీపం చూస్తే ఏమవుతుంది? ఉన్న దీపాలు ఆరిపోతాయి. మరి మనం ఏం చేయాలా? ఆ కార్తీక దీపం చూసే బదులు అంబేద్కర్ గారి చరిత్రను చూడాలా. అదే ఛానల్లో పెడితే వస్తుంది. దానివల్ల ఏం లాభం అని అంటే చట్టాల గురించి తెలుస్తుంది, మనకున్న హక్కుల గురించి తెలుస్తుంది, మనము అధికారులతో ఎట్లా మాట్లాడాలో తెలుస్తుంది. మరి మును ముందు మనము పైసలకు అంటే అదే చీప్ లిక్కర్లకు, చికెన్.